హాయ్ అండి, బీరకాయ చికెన్ ఎప్పుడైనా ట్రై చేశారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టు బీరకాయ చికెన్ ఈ విధంగా అయితే చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. రైస్లోకైనా రోటీలోకైనా కూడా బాగుంటుందండి, బిర్యానీలోకైనా కూడా సూపర్గా ఉంటుంది. బీరకాయ చికెన్ ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. రెండు లేదా మూడు ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకొని ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న అర కేజీ చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ వేసుకున్న వెంటనే ఉప్పు వేసుకుని ఉడికించడం వల్ల చికెన్ పీసెస్ అయితే మంచి టేస్టీగా కుదురుతాయండి. ఇక్కడ నేను మూత పెట్టేసి కుక్ చేశాను చికెన్ని. చికెన్ చక్కగా ఉడికిపోయింది. చికెన్ నుంచి వాటర్ అనేది ఊరి ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుంది. ఇలాంటి టైంలో మనము బీరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు బీరకాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. ఇప్పుడు చికెన్లో బీరకాయల ముక్కలు కూడా వేసుకున్నాం కదా, ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మంటను కంప్లీట్గా లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసి ఇక్కడ బీరకాయ ముక్కల్ని కాస్త మగ్గనివ్వండి. ఇక్కడ చూసారు కదా, బీరకాయలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని అలానే రెండున్నర లేదా మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, లేదు అంత స్పైసీగా మాకు వద్దనుకునే వాళ్ళు తక్కువ అయితే వేసుకోండి. అలానే చికెన్ పీసెస్ ఉడకడానికి కొంచెం ఉప్పు అయితే వేసాం కదా, ఇంకొంచెం ఉప్పు అయితే యాడ్ చేసేసి పావు టేబుల్ స్పూన్ వరకు మసాలా పొడిని అయితే యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా పట్టేలాగా చూసుకుంటూ కలుపుకోవాలి. చికెన్ పీసెస్కి పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా గెరటితో కలుపుకుంటూ కాసేపు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక మూడు లేదా నాలుగు నిమిషాల వరకు ఇక్కడ మనము చికెన్ కర్రీని అయితే కుక్ చేసుకోవాలండి. మూత పెట్టి ఉడికించాం కదా, ఇప్పుడు మూత తీసి ఒకసారి ఉడికిందా లేదనేది చెక్ చేద్దాం. ఇప్పుడు మూత తీసిన తర్వాత ఈ విధంగా అయితే కర్రీ ప్రిపేర్ అయింది. ఆయిల్ అనేది సెపరేట్ అయ్యి చక్కగా పైకి తేలుతుందండి. ఈ విధంగా వస్తే కర్రీ అనేది మంచిగా కుక్ అయిందని అర్థం అనమాట. ఇప్పుడు ఒకసారి చక్కగా అంతా మిక్స్ అయ్యేలాగా మళ్ళీ కలుపుకొని ఈ విధంగా చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. ఈ కర్రీలోకి వాటర్ అనేది ఏమాత్రం యాడ్ చేయలేదు. వాటర్ యాడ్ చేయకుండానే మంచి గ్రేవీ లాగా అయితే ఇక్కడ కర్రీ అయితే కనిపిస్తుంది కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ట్రై చేయండి రెసిపీని. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు మీరు స్టార్టింగ్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు కరివేపాకు వేసుకొని అలానే కొత్తిమీర పుదీనా కూడా వేసేసి ఇప్పుడు మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసి మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి దింపేస్తాను. సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే బీరకాయ చికెన్ ఎలా చేయాలో చూసాం కదా. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.